హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వాళ్ళైతే మడికైతే ఇవి గణాలు అయితే చెక్కుతున్నారు అనమాట. ఇంకా కొందరు అయితే చేనులో ఉన్న చెట్లు అయితే కొట్టేస్తున్నారు. ఇంకా మేమైతే గొర్రెల కాడ ఉన్నాము. గొర్రెలు అయితే పక్కనైతే సప్పులు ఉన్నాయి కాబట్టి ఇంకా దాంట్లోకైతే మేకలు పొద్దున్నే అయితేనే మేకలు అయితే బయటకు వస్తూ ఉంటాయి కాబట్టి రప్పున నుంచి మేమైతే గొర్రెల కాడ ఉన్నాము. ఇంకా గొర్రెలు అయిపోతే ఈరోజు అయితే కొంచెం తొమ్మిది గంటలకే అయితే ఎండ ఎక్కువగా ఉంది, ఎండ ఎక్కువగా కాస్తుంది. ఇంకో గొర్రెలు అయితే ఇడ్చాలన్నమాట. ఇంకా వాళ్ళైతే గినాలు చెక్కుతున్నారు వీరంజి అత్తమ్మలు అయితే వాళ్ళు కట్టెలు అయితే కొట్టేస్తున్నారు అనమాట చేనులో. అవన్నీ కొట్టేది అయిపోయినాక వాళ్ళు వచ్చి అక్కడ కూర్చున్న తాత అయితే గొర్రెలే పోతాడు. ఇంకా బూ అయితే ఇంకా తాతకి తీసుకురాలేదు. బూ తీసుకొచ్చినాక తిని గినేసి అయితే ఇంకా పోతామన్నమాట, గొర్రెలకి పోతారు. ఇంకా మధ్యాహ్నం వచ్చేతలకి నీళ్ళు కూడా ఇంకా పిల్లల రకం చూడండి, ఇదైతే పిల్లల రకము. ఇంకా యాపాకు మాత్రమే కొడతాన్నాం అనమాట ఈ మధ్య, కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి. ఇంకా యాపాకు కొంచెం చిగురాకు రెండు కడుతున్నారు. ఇంకా కట్లు అయితే గిన ఇవి పచ్చికట్లు, ఇట్లే ఎండిన తర్వాత కుప్ప కుప్పే మనకి ఇంటికైతే నీళ్ళు కాబెట్టుకునేకి వంట చేసేకైతే వేసుకొని పోతామన్నమాట. ఇంకా అయితే పచ్చికెట్లు అవైతే ఇంకా ఆకైతే కొట్టినాక బాగా తినేస్తాయి. అవైతే తినేసినాక మళ్ళీ అట్లే ఉండే ఆకైతే గిన అట్లా ఎండుకు బారెత్తే బాగా ఎండిన కట్లు అనేది తెచ్చి మనమైతే ఇంకా పొయ్యిలో పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఆయమ్మైతే ఒక ఆయమ్మని మాతగా ఆయమ్మని పెట్టుకొని కొన్ని కట్లు అయితే కొట్టేస్తున్నాము చూడండి. ఇంకా ఇవన్నీ బొదుల్లోనే ఉన్నాయి. బొదులో ఉన్నా కూడా మనకి ఏమన్నా పంట పెట్టాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, జాగా కూడా సాలుకొస్తుంది. చెట్లన్నీ కొట్టేపిచ్చేసి పెడదామనేసి కొట్టేస్తున్నాము.